Trading facts యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఇక్కడ రాజు అనేటువంటిది క్యారెక్టర్ కేవలం ఊహాజనితమైనటువంటిది మాత్రమే, ఎవరిని ఉద్దేశించినటువంటిది కాదు. పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చి మాయ మాటలు చెప్పి మోసం చేసేసి జనం దగ్గర డబ్బుల్ని దోచుకునేటువంటి వాళ్ళకి ఒక పేరు అనేటువంటిది పెట్టాలి కాబట్టి అటువంటి వాడికి కింగ్ అనేటువంటి పేరు మనం పెట్టుకున్నాం అనమాట. ఇది ఎవరిని ఉద్దేశించి కాదని అందరూ గమనించాలి. ఇది డిస్క్లైమర్ అనమాట. అలాగే ఈ విషయంలోనికి వెళ్దాం. మనోడు ఈ కింగ్ అనేటువంటి దొంగ మాటలు చెప్పేటువంటి వ్యక్తులు ఉంటారు చూసారా, వాళ్ళు కొన్ని యూట్యూబ్ వీడియోస్ చేస్తారు. వీడియోస్ చేసేసి వాటికి కొన్ని క్యాప్షన్స్ పెడతారు, థంబ్నైల్ మీద పెడుతుంటారు. ఎట్లాంటివి పెడుతుంటారు ఒకసారి మీకు చెప్తాను, మీరు చాలా గమ్మత్తుగా ఉంటాయి చూడండి. ఏమి డబ్బురా బాబు, అబ్బబ్బబ్బబ్బా ఏం డబ్బు ఏం డబ్బు అంటే విపరీతంగా వద్దన్నా కూడా వచ్చి పడుతున్నప్పుడు అట్లాంటిది వాడుతుంటారు అనమాట. మిడిల్ క్లాస్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి ఈ అట్లా వెధవ చేసినటువంటి పనులు. డబ్బుల వానలో తడిసి ముద్దయిపోవడమే. డబ్బులు అంటే పడుతుంటాయి అంటే వర్షం వర్షం పడతా ఉంటే దాంట్లో మీరు వెళ్ళేసి తడిసి అంటే అసలు ఇక మీకు కావాల్సిన వర్షం పడతా ఉన్నప్పుడు మీరు నీళ్ళు ఎన్నైతే అన్ని తెచ్చుకోవచ్చు కదా, అట్లాగే డబ్బులు కట్టలు తెచ్చుకొని మీ బీరువాల్లో మీ ఇంట్లో సర్దుకోలేక అల్లాడిపోయి బ్యాంకులలో కూడా పెట్టాలన్నమాట. వీడు ఆ విధంగా చేశాడు వీడియోస్. డబ్బుల చెట్లు, వీడు దుంపదగా డబ్బుల చెట్లు మనం ఎప్పుడో చిన్నప్పుడు కథల్లో చెప్పుకున్నాం డబ్బుల చెట్లు అని. మన తెలియక కూడా 1 రూపాయి 2 రూపాయలు కూడా గొయ్యి తీసేసి నాటితే చెట్టు వస్తుంది, డబ్బులు వస్తాయని అనుకున్నాం. ఈడు దుంపదాకా ఈడు డబ్బుల చెట్లు అని ఇప్పుడు కళ్ళగంటున్నాడు మొండ చిన్నపిల్లలు. పాపం చిన్నపిల్లలు అంటల విధవా. ఓకే, పెన్షన్ల మజాక. ఎవరిని అమ్మ పెన్షన్లు చేసుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుదాం అనుకున్నటువంటి వాళ్ళని కూడా మనశ్శాంతి లేకుండా చేసావు కదరా బాబు. ఏం మనిషిరా నువ్వు, ఏం మనిషిరా? అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేసావు. నువ్వు పెట్టే క్యాప్షన్స్ దగ్గరికి మిడిల్ క్లాస్లో అప్పులు ఉండి ఏదో బయటపడతాను అనుకుని ఇంకా అప్పులు చేసి ఊబిలోకి వెళ్ళిపోయి చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదరా నాయన. ఏంట్రా నువ్వు ఇంకా తెలుసుకోకుండా ఇంకా కొత్త కొత్త వ్యాపారాలని అన్నీ పెడతావు. లక్షల కుప్పలు, వందల కుప్పలు, డబ్బులు కుప్పలు కాదు, లక్షల కుప్పలు అంటే ఒక్కొక్క కుప్ప లక్షల లక్షలతో కుప్పలు ముంచుతాడు అనమాట. అంటే ఒక్కొక్క కుప్పలో కోట్లు ఉంటాయని ఈ డాడీ అన్నాడు కదా, ఈ మొన్న అన్న కదా, ఇది 3 కోట్లు అయిద్దో, 30 కోట్లు అయిద్దో, 100 కోట్లు అయిద్దో, 500 కోట్లు అయిద్దో, 1000 కోట్లు అయిద్దో. ఈ 1000 కోట్లు ఎమ్మెల్యే గారు కావాలి. అబ్బబ్బబ్బా, నీవు నిజంగా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఏం మోసాలు, ఏం మోసాలు రా బాబు. ఎవడైనా చోటా రాజను, దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళు కూడా నిన్ను చూసి నేర్చుకోవాలిరా బాబు నాయన.
తర్వాత డబ్బులతో బుద్ధి చెప్పు. ఎవరు బుద్ధి చెప్పాలా? డబ్బులతో నువ్వు బాగా సంపాదించుకున్నావు, హ్యాపీగా సంపాదించుకున్నావు, అందరినీ సంఖ నాకు ఇచ్చావు కదరా నువ్వు. ధనలక్ష్మి మీ ఇంట్లోకే. ఓరు నాయన, అమ్మవారిని కూడా వదిలిపెట్టలా. వీడు చెబుతాడు దగ్గరుండి, అమ్మ ధనలక్ష్మి నువ్వు వెళ్ళి ఇంట్లోకి వెళ్ళు, ఆ శోభన్ బాబు ఇంట్లోకి వెళ్ళు, వీడి ఇంట్లోకి వెళ్ళు, ఆడింట్లోకి వెళ్ళు, కృష్ణ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళు, నాగేశ్వరరావు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళు అని చెప్పేసి చెప్పి పంపిస్తాడు వీడు. అరే అరే అరే, బుద్ధి ఉందంటారా నీకు? ఏరా అప్రాచ్యుడా, బుద్ధి ఉందంటారా నీకు? అలాగే డబ్బులు సంపాదించే చెట్టు క్రింద, చెట్టు కింద మీరు కూర్చుంటే డబ్బులు ఒక్కటొక్కటి రాళ్ళు పడుతూ ఉంటాయి, కట్టలు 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 రాలుతూ ఉంటాయి. అట్లాంటి చెట్టు కింద మిమ్మల్ని కూర్చోబెడతాడు అయ్యగారు. కూర్చోబెట్టి మంచినీళ్ళు కాకుండా రసం గిసం అన్నీ నోట్లో పోసి చేపిస్తాడు అనమాట. కుప్పలే కుప్పల డబ్బులు. ఓరు వీడిదం పదేగా. అసలు ఇది ఏదైనా ఒక్కటైనా, నువ్వు ఇన్ని వీడియోస్ చేసావే, ఇన్ని తమ్నైలు చేసావే, ఒక్కటైనా సక్సెస్ అయిందంటారా నాయన? ఏరా సక్సెస్ అయిందంటారా నీ కృష్ట విధవ? ఓరి నీదం పదేగా. మీ కుటుంబాలు కాపాడుకోండి. వీడి దగ్గరికి వెళ్తే కుటుంబాలు కాపాడు, వీడి దగ్గరికి వెళ్ళి కుటుంబాలు నాశనం అయిపోయినాయి రా నాయన. అందరూ చూడండి, తమ్నైల్స్ చూడండి, ఏమేం పెట్టాడు రా బాబు వీడు. ఓరే నువ్వు మామూలుడు కాదురా. నిద్రపోతూ సంపాదించుకోండి. నిద్రపోతూ సంపాదించుకోవాలా? నిద్రపోతూ సంపాదించుకోవడం, ఆహాహా, ఎంతమందికి నిద్ర లేకుండా చేసేవరా నాయన నువ్వు. డబ్బుల పంట, ఈడేసాడు డబ్బుల పంట. ఓహో, మీ కన్నీళ్ళు తుడిచే మంత్రం. మీ కన్నీళ్ళు తుడిచే అప్పులు గిప్పులు అన్నీ చేసేసుకో. అసలు ఇంకా చాలా వెరైటీగా ఉంది, అవి కూడా తీసుకొద్దాం. ఆడు వీడియోస్లో మాట్లాడేటప్పుడు ఈ కింగ్ అనే ఇమాజినేషన్ క్యారెక్టరు రకరకాలుగా మాట్లాడుతుంటే ఆ మాటలు అంటే కామెడీగా ఉంటుంది. కొంతమంది అంటున్నారు, ఓరి ఈ కామెడీ పీస్ గాడిని చూస్తా హ్యాపీ కోసం వీడియోస్ చూస్తున్నామండి అని చెప్పేసి కూడా అంటున్నారు. అద్భుతం అద్భుతం. ఇంకా డబ్బులకు దారి నా వద్ద. ఓరిని తిరుపతిలో గుండు కొట్టించుకుంటే పుణ్యమన్నా దొక్కిద్దిరా. నీవు గుండు కొట్టించుకొని మిగతా వాళ్ళందరికీ అరగుండ్లు కొట్టావు కదరా అప్రాచ్యుడా. అరగుండ్లు, ఓరే ఓరి పాపి. మీ జీవితం అంతా డబ్బుల దారిలో, మీ జీవితం అంతా డబ్బుల మయమంట. ఇప్పుడు చూడు, 600 మంది ఏడుతున్నారు నిన్ను నమ్ముకొని, లక్ష లక్షలు పోగొట్టుకుని 600 మంది ఏడుతున్నారు. ఇంతకుముందే టెక్నికల్ గ్లిడ్జ్ అని 1.5 కోటి టోపీ పెట్టావు కదరా.
నిద్ర లేదా కాపీ ట్రేడింగ్కి రండి. ఊరిని తుంపదగా, మీకు నిద్ర లేకపోతే కాపీ ట్రేడింగ్కి రండి అని పిలుస్తున్నాడు. ఇన్ని రకాలైన క్యాప్షన్స్ పెట్టి మిడిల్ క్లాస్ పీపుల్ని, చిన్న చిన్న కుటుంబాలని అట్రాక్ట్ చేసి వాళ్ళ జీవితాలను, వాళ్ళ పాపాన్ని మూటగట్టుకున్నటువంటి దౌర్భాగ్యుడు ఈ కింగ్ గాడు. కాబట్టి ఇటువంటి వాడు అన్నీ మోసాలే, వాడి జీవితం మొత్తం మోసమే. కాబట్టి ఇటువంటి మోసగాడు నేను నీతి నిజాయితీ తొక్క తొడు అంటాడు. అన్నీ మ్యానిపులేట్ చేసినటువంటి స్క్రీన్ షాట్స్ మీ అందరికీ కూడా డెలివరీ చేసి మీకు పంపించి పిచ్చగా మోసం చేశాడు. కాబట్టి ఇటువంటి మోసగాళ్ళ చేతులు ఇంకెంత మాత్రం పడొద్దు. మీరు ఇమ్మీడియట్గా వీడి యొక్క కబంధ హస్తాల నుంచి బయటకు వచ్చేసేయండి. Thank you.